Hey guys, what's up? ఎట్లున్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా సూపర్ ఉన్నారు అనుకుంటున్నా. అండ్ మీకు ఒకటి తెలుసా, నేను ఈరోజు తిరుపతికి పోతున్నా సెకండ్ టైం. లాస్ట్ ఇయర్ జూన్లోనో ఎప్పుడో పోయినా ఫ్రెండ్స్తో, ఇప్పుడు కూడా అదే గ్యాంగ్తో ఇంకొకరు యాడ్ అయ్యారు. సో ఫ్రెండ్స్తో కలిసి తిరుపతికి పోతున్నా అనమాట. ఇంకా మా అక్క వచ్చింది, మా అక్క అందరం కలిసి వెళ్దామని అనుకుంటే మా అక్క అక్కడ కెఫేలో బిజీగా ఉందన్నమాట. ఇంకా Sudden ప్లాన్, పొద్దున్నే కాల్ చేసి we going to tirupati, వస్తావా లేదా? నేను తిరుపతికి నో చెప్పలేం గైస్, సో పక్కా వస్తాను, లక్ ఉంటేనే కదా. సో పక్కా వస్తా, బుక్ చేసేయండి అని చెప్పేసిన. And we're going today nine ఓ క్లాక్కి నైట్ బస్ ఉంది ఈరోజు నైట్ నైన్ ఓ క్లాక్కి. I'm super excited. చాలా ఎండలు ఉన్నాయి, అదొక్కటే బాధ, అదొక్కటే భయం, అంతేగాని వేరే అంతా సూపర్ అనమాట. ఇప్పుడైతే నేను జల్దీ జల్దీ ప్యాకింగ్ చేసేసుకుంటున్నాను. జస్ట్ త్రీ డేస్ అనుకుంటున్నా, అక్కడ శ్రీకాళహస్తి ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నిటి కోసం. సో జల్దీ ప్యాకింగ్ చేసేసుకొని I meet you guys.
Okay guys, so మేము తిరుపతికి వచ్చేసరికి మధ్యాహ్నం ట్వెల్వ్ అయింది. అండ్ వచ్చిన తర్వాత జల్ది ఒక రూమ్ తీసేసుకున్నాము. అండ్ అదే ఫిక్స్ అయిపోయినాము, ఎందుకంటే వేరే వేరే చూసి టైం వేస్ట్ చేయాలనుకోలేదు. సో ఇదైతే ఫిక్స్ అయిపోయినాము, అందరం రెడీ అయిపోయినాము అండ్ వెళ్తున్నాము. ఎక్కడికంటే తిరుపతిలో ఒక ఫైవ్ ప్లేసెస్ వెళ్దామని అనుకున్నాం అనమాట. మన మాకు యాక్చువల్లీ ఇప్పటి వరకు కూడా దర్శనం టికెట్స్ లేవు. దర్శనం టికెట్స్ నైట్ నైన్ ఓ క్లాక్ ఇస్తారు. సో అప్పటికి ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది. సో ఈ టైం నుండి నైన్ వరకు మనకు చాలా టైం ఉంది కాబట్టి అన్ని ప్లేసెస్ తిరుగుదాం, ఒక ఫైవ్ ప్లేసెస్ అని అనుకున్నాం అనమాట. సో రెడీ అయిపోయి వెళ్తున్నాము. ఫస్ట్ అయితే శ్రీకాళహస్తికి వెళ్ళామన్నమాట.
Let's go.
Okay guys, so first వచ్చిన ప్లేస్ వచ్చేసి శ్రీకాళహస్తి. చాలా అంటే చాలా బాగుంది, చాలా పెద్ద టెంపుల్. నేను ఫస్ట్ టైం అనమాట రావడము. చాలా బాగా జరిగింది దర్శనం కూడా. కొంచెం చాలా క్రౌడ్ ఉండే, అదొక్కటే ప్రాబ్లం. అండ్ ఇంకోటి ఏంటంటే సమ్మర్ ఎండలు ఘోరంగా, అదొక్కటే, ఏం లేదు. మేమైతే మంచిగా దర్శనం చేసేసుకున్నాము. అన్ని అన్ని టెంపుల్స్లో ఫోన్స్ not allowed కాబట్టి నేను అక్కడక్కడ తీసిన వీడియోస్ క్లిప్స్ అన్నీ ఇక్కడ యాడ్ చేసి వీడియో తీసాను అనమాట. అందుకే చాలా చిన్న video, but yeah I hope you guys like this video.
మేము ఇక్కడ శ్రీకాళహస్తిలో దర్శనం చేసేసుకున్నాము. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా పట్టిందనమాట దర్శనంకి. అండ్ తర్వాత we went to Padmavati అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. ఇక్కడ ఇతను చూసి ఎంత బాధేసిందో నాకు, ఇంత ఎండలా ఇట్లా నిల్చొని ఉండడం గ్రేట్ గైస్, హ్యాట్స్ ఆఫ్ అసలు. అండ్ మేమైతే పద్మావతి అమ్మవారి టెంపుల్కి వచ్చేసాము. ఇక్కడ కూడా one and half hour two hours వరకు దర్శనం అయింది. చాలా బాగా జరిగింది. చాలా క్రౌడ్ ఉండే, మస్తు అంటే మస్తు దర్శనం అయింది మాకు. అండ్ దీని తర్వాత మేము ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము. అక్కడ కూడా నేను ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళడం ఫస్ట్ టైం అనమాట. ఇక్కడ వెళ్ళిన టెంపుల్స్ అన్నీ ఫస్ట్ టైమే. ఇస్కాన్ టెంపుల్ హైదరాబాద్లో కూడా ఎప్పుడు వెళ్ళలేదు, బట్ ఎప్పుడు నుండో అనుకుంటుండే ఇస్కాన్ టెంపుల్ వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి ఫైనలీ తిరుపతిలో వెళ్ళినా అనమాట నేను. చాలా అంటే చాలా బాగుండే. అక్కడ ప్రసాదం కూడా చాలా బాగుండే. మా ఫ్రెండ్స్ అయితే టూ త్రీ టైమ్స్ వెళ్ళి తీసుకున్నారు. సో ఇస్కాన్ టెంపుల్ అయితే చాలా బాగుండే, దర్శనం కూడా మంచిగా అయింది. అండ్ దీని తర్వాత మేమైతే కపిల తీర్థం వెళ్ళాము. ఇక్కడ కూడా దేవుని మంచిగా దర్శనం చేసేసుకున్నాము. అండ్ ఇక్కడ టైం అయిపోయేసరికి ఆల్రెడీ సెవెన్ థర్టీ అట్లా అయిపోయిందనమాట. దీని తర్వాత మేము దర్శనం తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనంకి టికెట్స్ తీసుకోవాలి. సో దానికోసం మేమైతే వెళ్ళిపోతున్నాము. లైన్లో నిల్చోవాలి, అదొక పెద్ద టాస్క్ గైస్. మీరు ఎప్పుడైనా ఇది ఎక్స్పీరియన్స్ చేశారా ఇట్లా లైన్లో నిల్చొని టికెట్స్ తీసుకోవడం? లాస్ట్ టైం నేను ఫోర్ అవర్స్ అట్లా నిల్చుంటే దొరికినాయి అనమాట. ఈ సెకండ్ టైం లక్కీలీ మాకు వన్ అవర్ అని టికెట్స్ వచ్చేసినాయి. అండ్ రాగానే హోటల్కి వెళ్ళి రెడీ అయిపోయి దర్శనానికి వెళ్ళిపోతున్నాం వెంటనే. అండ్ ఎంత మంచిగా అనిపించిందో, నైట్ టైం కాబట్టి మంచిగా మంచిగా అనిపించింది. మేము వన్ ఓ క్లాక్కి లైన్లో నిల్చుంటే ఫైవ్ ఓ క్లాక్కి దర్శనం అయిపోయింది పొద్దున. అండ్ దర్శనం అయితే క్రేజీ జరిగింది. లిటరల్లీ ఒక టెన్ సెకండ్స్ ట్వెల్వ్ సెకండ్స్ వరకు చూసినాం అనమాట దేవుణ్ణి. ఎంత మంచిగా అనిపించిందో. గర్భగుడిలోకి వెళ్ళంగానే ఒక రకమైన ఫీలింగ్ అసలు, ఎంత మంచిగా అనిపిస్తుంది. అండ్ గూస్ బంప్స్ వస్తుండే అనమాట నాకైతే. నేనైతే చాలా లక్కీ, ఎందుకంటే లాస్ట్ ఇయర్ వెళ్ళినా, ఈ ఇయర్ వెళ్ళినా, మేబీ నెక్స్ట్ ఇయర్ కూడా వెళ్తానేమో. So yeah I'm so lucky. And ఇక్కడైతే లైన్లో వెళ్తున్నాం అనమాట. అండ్ దాని తర్వాత ఫోన్స్ ఇచ్చేస్తాం కాబట్టి ఎక్కువ వీడియోస్ ఏం తీయలేదు నేను. So yeah twenty four hours of continuous walking and తిరగడం తర్వాత మేమైతే దర్శనం చేసేసుకొని రూమ్కి వెళ్ళిపోయి రెస్ట్ చేసేసుకున్నాము. అండ్ ఈవినింగ్ మళ్ళీ హైదరాబాద్కి స్టార్ట్ అయిపోయాము. అండ్ నేను వచ్చేసరికి నెక్స్ట్ మార్నింగ్ అయిందనమాట. ఇంటికి వచ్చేసరికి టెడ్డి గాడు ఎంత సైలెంట్గా ఉన్నాడు, ఎందుకంటే వాడు సిక్ ఉన్నాడు, వామిటింగ్స్ అవన్నీ అయినాయి అనమాట పాపం వాడికి. సో కొంచెం సిక్ ఉన్నాడు. And now he's fine. వచ్చిన తర్వాత మంచిగా చూసుకున్నాము, హాస్పిటల్ తీసుకెళ్ళాను, ఇంజెక్షన్స్ ఇప్పించాను and he's fine now. So yeah that's it for today's video. Next వీడియోలో కలుద్దాం గైస్. అప్పటి వరకు బాయ్, సీ you.